గుడ్ మార్నింగ్ అండి అందరూ ఉదయ్ కాలన దేవుడి వాగ్దాన్ని చదువుకుందాం అండి సామతుల గ్రంథము పదవ అధ్యాయము నాలుగవ శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడవును పిల్లరా శ్రద్ధ గలవాడు ఎవరైతే శ్రద్ధగా పనిచేస్తారో వాళ్ళే ఐశ్వర్యవంతులు అవుతారు ఈ రోజుల్లో మనం చూస్తున్నాం ఎవరు గొప్పవాళ్ళైనా వాళ్ళ కష్టపడే వాళ్ళండి కనుక చాలామంది కళలు కంటూ ఉంటారు నేను అలా కావాలి ఇలా కావాలి ఇంత పెద్ద ఉద్యోగంలో ఉండాలి ఇది సంపాదించాలి ఇల్లు కట్టుకోవాలని ఆశపడత వాళ్ళు కష్టపడి పనిచేయరండి చాలామంది చదువులో సోమర్తనిగా ఉంటారు వాళ్ళు కష్టపడి చదవరు కానీ ఎగ్జామ్స్లో మాత్రము మంచి మార్కులు వచ్చేసేయాలి చాలామంది కష్టపడి పనిచేయరు వాళ్ళు మాత్రం అనుకుంటూ ఉంటారు కళలు కాని ఉంటారు కనేస్తూ ఉంటారు నేను అది చేయాలి ఇది చేయాలి కాబట్టి సోమరిగా ఉన్న వాళ్ళు ఏ విషయంలో కూడా సక్సెస్ కాలేరు వాళ్ళు దరిద్రులుగానే ఉంటారు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళు ఐశ్వర్యవంతులుగా అంటే ధనవంతులుగా మార్చిపడతారు కాబట్టి వింటున్న నీవు ఎవరైనా కావచ్చు నీవున్న పరిధిలో నువ్వు కష్టపడ్డం నేర్చుకోండి అమెరికా దేశంలో డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళు కూడా ఏదో ఒక పని చేస్తారంట వాళ్ళు బాత్రూమ్ కడుగుతారంట నేను ఖాళీగా ఉండకూడదు అందుకే ఆ దేశము చాలామంది ఐశ్వర్యవంతులుగా ఉన్నారు పిల్లలరా ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలంటే గొప్పవాడుగా ఇచ్చారంటే ఆ వ్యక్తి కష్టపడేవాడికి ఉండాలి అంటే ఉదయాన్నే మీరు ప్రార్థించి మీకున్న పనుల్ని నిర్ణయించుకోండి మీరు వారైతే చదువులో కష్టపడండి ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగంలో కష్టపడండి వ్యాపారం వాళ్ళైతే వ్యాపారంలో కష్టపడండి ఎదుగు ఆటో తోలే వాళ్ళైతే ఆటో తోలే విషయంలో కష్టపడండి ఏదైనప్పటికీ సేవ చేసే మేము సేవలో కష్టపడాలి కాబట్టి దేవుని కృప మీకు తోడుల్లాగన కష్టపడి పనిచేయలేగన దేవుని యొక్క మహా కార్యక్రమం ఉండేలాగన ప్రార్థించొద్దాం తండ్రి నీకు వందనాలయ్యా ఉదయ కాలం వాగ్దానం విన్న బిడ్డల మీద నీకు కృప ఉంచండి అయ్యా ఇదే కాలన ప్రభ ఎంతమంది ఆకలితో అలమటిస్తారో నిరుపేదలు వారికి ఆహారం దయించండి దేవ నీ శాంతి సమాధానం వారికి దయించండి అయినా ఇదిగో యవన కాలంలో ప్రతి యవన బిడ్డల్ని దర్శించండి వారి పాప ఊబిలో నుంచి వారిని విడిపించిన ఆయన అయా ఏ కుటుంబాలైతే విడిపోయినదో ఆ యేసు నామలో కట్టండి ఎవరైతే నా ప్రభు బిడ్డలు లేకుండా ఉన్నారో వారికి నీ నామంలో సంతానం దయించండి ఉదయ కాల ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారికి ఆర్థిక సహాయం దయించండి ఏ సునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె